ఆయన చూపిస్తున్నారు, ఆయన లోపాలు మీరు చూపించుకుంటే సరిపోతుంది. కానీ మనం విభజన హామీల గురించి మాట్లాడుకుంటే కనుక దాదాపుగా ఇద్దరిని అంటే రెండు పార్టీలు కూడా విభజన హామీలు పూర్తిగా సాధించలేకపోయాయేమో అనిపిస్తుందా?
ఇప్పుడు మీరే చెప్పారు కదా, విభజన విభజన హామీల దిశగా కేంద్రం అడుగులేస్తుందని మీరు చెప్పారు కదా. ఇప్పుడు రైల్వే జోన్ ఊరికనే వచ్చింది, వాళ్ళ హయాంలో సైట్ కూడా ఇవ్వలా రైల్వే శాఖకి.
ఓకే.
ఆ రైల్వే మంత్రి ఎన్నోసార్లు ఉత్తరాలు రాశాడు, మేము సైట్ ఇచ్చాము, టెండర్ పిలిచిస్తారు.
ఓకే.
ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు వైజాగ్ వచ్చి.
ఓకే.
రెండు లక్షల ఇరవై ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు పన్నులకి ప్రధానమంత్రి శంకుస్థాపన చేశాడు.
Okay.
రాష్ట్రంలో మొత్తం ఆరు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చి కంపెనీలు పెడతా ఉన్నారు. Leyland company, body building company విజయవాడలో పెనమలూరు దగ్గర స్టార్ట్ అయిపోయింది. టెస్లా కారు కోసం ట్రై చేస్తా ఉన్నాం మేము.
Okay.
కాబట్టి మేము పనులు చేస్తా ఉన్నాం, కానీ మీరు కనీసం ఒక సంవత్సరం ఆగండి, కంటికి కనిపిస్తే మొత్తం కూడా కనిపించినప్పుడు ఆడ వాళ్ళు మాట్లాడటానికి ఏముండదు.
Okay. Right.
ఆయన ఆయన ఒకటే అంటాడు ఆ నాయకుడు, బట్టలు కూడా తీస్తాను, కొడతాను, ఉద్యోగాలు తీసేస్తాను. అది ఆడ పోలీసులు అయినా సరే బట్టలు కూడా తీసేస్తారు, కొడతానంటే ఇవాళ ఒక మహిళా పోలీసు రివర్స్ అయ్యి మాట్లాడింది, నువ్వేంటే మా బట్టలు కూడా తీసేది, నువ్వేమైనా మాకు ఉద్యోగాలు ఇచ్చావు, మేము కష్టపడి చదువుకొని పరిగెత్తి అన్ని అన్నింటిలో పాస్ అయ్యి మేము ఉద్యోగాలు తీసుకుంటే మా బట్టలు కూడా తీసి కొడతానంటావేంటి చెప్పి రివర్స్ అయ్యి మాట్లాడింది.
Okay.
Viral అవుతా ఉంది. అదేనా ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే పని బట్టలు కూడా తీసి కొడతాను నేనని చెప్పి చెప్తాడా? మతి స్థిమితం లేక అధికారం పోయి ఇష్టం వచ్చినట్టు ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి అది చాలా సమ్మగా కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడైనా భారతదేశంలో అలా మాట్లాడా? బట్టలు ఒకసారి కాదు కదా, ఇప్పటికి నాలుగోసారి చెప్పాడు బట్టలు కూడా తీసి కొడతాను నేనని.
Okay.
ఏంటి ఆ మాటలు, ఏంటి ఆ పద్ధతి? రౌడీజము, ఫ్యాక్షనిస్టు మాట్లాడుతారు. ఇలాంటి ఫ్యాక్షనిస్టుని మళ్ళీ వద్దురా బాబు, ఐదు సంవత్సరాలు అనుభవించాం, మళ్ళీ ఇతను వస్తే బట్టలు కూడా తీసి కొడతానంటున్నాడు, ఇక ఇలాంటి వాడిని పొరపాటును కూడా రానికూడదని చెప్పి ఇక ప్రజలు నిర్ణయానికి వచ్చేసారు. అతను ఎన్ని శాపనార్థాలు పెట్టినా సరే, ఎన్ని కుయక్తులు పెట్టినా సరే, హెలికాప్టర్లో వచ్చాడు రాప్తాడికి. పోయేటప్పుడు బై రోడ్డు పోతా అని చెప్పి పోలీసు వాళ్ళకి మెసేజ్ పంపించాడు. ఆ రోడ్డునే పోయాడు. ఆ హెలికాప్టర్ దగ్గరికి ఆ కిరాయికి తెచ్చినటువంటి వైసీపీ కార్యకర్తలు, ఆ వైద్య కిరాయి మనుషులందరూ హెలికాప్టర్ చుట్టూ మూగి దాన్ని ఏదో చెడగొడితే మేము చెడగొట్టామని చెప్పేసి అదేదో జగన్మోహన్ రెడ్డిని హత్య చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పదకొండు వందల మంది పోలీసులు పెట్టాము. ఈ హయాంలో చంద్రబాబు నాయుడు గారిని బయటికి రానికుండా ఇంటికి తాడేసి కట్టాడు, ఎక్కడికి పోనివ్వలేదు. ఏడు కిలోమీటర్లు అన్నపరిధిలో చీకట్లో నడిచి కరెంటు తీసేసిన చంద్రబాబు నాయుడు గారు సెల్ లైటింగ్లు లైటింగ్లు వెలుతులో మా స్పీచ్ ఇచ్చాడు అక్కడ. వీళ్ళు చేసేవన్నీ మర్చిపోయారా?
ఓకే.
సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని రంగనాయకమ్మని ఎంత ఎంత హింసించారు, కొన్ని వందల మందిని హింసించారు. పోలీ పోలీస్ రాజ్యం నడిచిందని కదా ఓడగొట్టి నూట అరవై నాలుగు సీట్లు మాకు ఇచ్చింది.
Okay.
మళ్ళీ ఎందుకు ఆ పోలీస్ రాజ్యం అని చెప్పి ప్రజలు అనుకుంటారు.
Okay.
స్వేచ్ఛగా ఉన్నారు వాళ్ళ ప్రజలు. ఎవరైనా ధర్నాలు చేసుకోవచ్చు, పిటి పికెటింగ్లు చేసుకోవచ్చు, ర్యాలీలు తీసుకోవచ్చు. ఆయన హయాంలో ఒక ధర్నా చేయని ఇచ్చాడా? ఒక మీటింగ్ పెట్టుకొని ఇచ్చాడా? అసలు మీటింగ్లే పెట్టకూడదని ఒక జీవో తెచ్చినటువంటి పెద్ద మనిషి ఇవాళ ఆయన ప్రజాస్వామ్యం గురించి, మీటింగ్ల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడిన దానికి వంత పాడుతున్నాడు మా మోహన్ రెడ్డి గారు.
Okay.
ఏం చెప్తాం?
రైట్. చెప్పండి మోహన్ రెడ్డి గారు, ఏంటి నిన్న నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి వాళ్ళు చాలామంది పోలీసుల నుంచి కౌంటర్ వచ్చినట్టుంది, ఏమంటారు దాని గురించి మీరు?
నేనైతే ఆ స్పాట్కి నేను కూడా పోయినానండి అక్కడికి.
ఓకే.
పోయేటప్పుడు ఉదయం ఎనిమిది గంటలకే బయలుదేరాను. ఎందుకంటే హెలిప్యాడ్ దగ్గరికి మళ్ళీ రావడానికి ఇబ్బంది అవుతుందేమో, జనం ఎక్కువ అవుతారనే ఉద్దేశంలో భాగంగా మేము పోవడం జరిగింది. పోయేటప్పుడు వీళ్ళు నా మూడు చోట్ల, నా మూడు కాదు నాలుగు చోట్ల రాప్తాడు దగ్గర ఒక పోలీసు చెకప్ పెట్టినారు అనమాట. పోకూడదు, పోవాలా ఆ టైప్లో.
ఓకే.
రెండోది ఎన్ఎస్ గేట్ అని, నా సముద్రం గేట్ అని అంటారు దాన్ని, ఎన్ఎస్ గేట్ దగ్గర ఒకటి పెట్టినారు.
ఓకే, చెప్పండి. సో రఫీ గారు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినట్టుంది. రఫీ గారు, అయితే మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఇప్పుడు ఏపీ రీఆర్గనైజేషన్ బిల్ ప్రకారం దా మొన్న ఈ మధ్య పెద్ద చర్చ నడుస్తుంది. స్టాలిన్ గారు కూడా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు. ఏమని అంటే ఈ అసెంబ్లీ స్థానాలు పార్లమెంట్ స్థానాలు తగ్గిపోతాయని. కానీ మనకి ఏపీ రీఆర్గనైజేషన్ చట్టం ప్రకారం మనకున్న అసెంబ్లీ స్థానాలు పార్లమెంట్ స్థానాలు పెంచుతామని చెప్పి విభజన చట్టంలో చాలా క్లియర్గా ఉన్నప్పటికీ ఆ విధంగా ప్రయత్నాలు జరుగుతుంటే ఏం కనపడట్లేదు అనుకుంటా రఫీ గారు.
గతంలోనే కేసీఆర్ కూడా గతంలోనే కేసీఆర్ కూడా అడిగారు మోడీని, ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా అడిగారు. అడిగితే రెండు వేల ఇరవై ఆరులో చేస్తాం, అది రెండు వేల పద్దెనిమిదిలో చేయాలని చెప్పి లేదు దాంట్లో, అదే చెప్పారు.
ఓకే.
రెండు వేల ఇరవై ఆరు ఇంకా రాలేదు కదా.
ఓకే.
రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల సేకరణ ఉంది.
ఓకే.
అలాగే ఆంధ్రప్రదేశ్కి యాభై, తెలంగాణకి ముప్పై నాలుగు సీట్లు పెంచేటువంటి అసెంబ్లీ స్థానాలు పెంచేటువంటి పరిస్థితి ఉంది, పెంచుతారు. దేశవ్యాప్తంగానే ఎనిమిది వందల యాభై సీట్లు పార్లమెంట్కి పెంచాలనేటువంటి ఆలోచనతో కొత్త పార్లమెంట్ కట్టారు.
ఓకే.
మహిళా రిజర్వేషన్ బిల్లు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంప్లిమెంటేషన్కి వస్తున్నారు. ఆ బిల్లు పాస్ అయినప్పుడు రాశారు దాంట్లో.
రైట్.
ఇప్పుడు ఐదు వందల నలభైలో ఐదు వందల నలభై రెండు స్థానాల్లో ముప్పై మూడు శాతం మహిళలకు ఇవ్వాలా, లేకపోతే ముప్పై మూడు శాతం స్థానాలు పెంచి మహిళలకు ఇవ్వాలనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోవాలా? ఆ తీసుకున్నప్పుడు దాంతోపాటు ఈ ఇరవై ఆరులో అసెంబ్లీ స్థానాలు ఆంధ్రాలో యాభై, తెలంగాణలో ముప్పై నాలుగు పెరుగుతాయి.
Right
పెరిగినప్పుడు మహిళా రిజర్వేషన్ అమలు జరిగితే ఇక్కడ రెండు వందల ఇరవై ఐదులో డెబ్బై స్థానాల దాకా మహిళలకు వస్తాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రైట్ అండి.
ఇవన్నీ జరుగుతాయి. ఇరవై ఆరులో జరిగే ప్రక్రియ.
రైట్ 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 మా ఓకే.